Welcome to MASS TV. కాకినాడ పట్టణ పద్మశాలి సంక్షేమ సంఘానికి సంబంధించిన స్థలంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టాలని సంఘం గౌరవ అధ్యక్షులు పొన్నగంటి సత్యనారాయణ, నూతన అధ్యక్ష కార్యదర్శులు వింజమూరి వెంకట సుబ్బారావు, కొల్లు వెంకటేశ్వరరావు, కోశాధికారి శివాజీ గణేష్ పేర్కొన్నారు. రాష్ట్రంలో కాకినాడ పట్టణ పద్మశాలి సంక్షేమ సంఘానికి మంచి గుర్తింపు ఉందని సంఘం గౌరవ అధ్యక్షులు పొన్నగంటి సత్యనారాయణ, నూతన అధ్యక్ష కార్యదర్శులు వింజమూరి వెంకట సుబ్బారావు, కొల్లు వెంకటేశ్వరరావు, కోశాధికారి శివాజీ గణేష్ పేర్కొన్నారు. గురువారం కాకినాడ బి హబ్ హాల్లో కాకినాడ పట్టణ పద్మశాలి సంక్షేమ సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ సంఘాన్ని 1982లో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నూతనంగా ఏర్పడిన సంఘం పద్మశాలి సంక్షేమ సంఘం కమ్యూనిటీ హాల్లో నిర్మాణానికి కృషి చేయడం జరుగుతుందన్నారు. సంఘం అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ సమావేశంలో నూతన ఉపాధ్యక్షులు కడారి భవానీ, కాదా సరోజిని, సరోజ, సూర్యారావు, సుబ్రహ్మణ్యం, గణపతితో పాటు న్యాయ విభాగం అధ్యక్షుడు జగ్గారపు మల్లికార్జున, ఆర్గనైజింగ్ సెక్రటరీగా పప్పు వీరకుమార్, కోఆర్డినేటర్ సెక్రటరీ కాదా బాలసుబ్రహ్మణ్యంతో పాటు పలువురు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో నూతన కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర కొంచెం నవ్వండి.
శివాజీ గణేశన్ గారికి అధ్యక్షులు గారు. ఈసారి జగ్గారు మల్లికార్జున గారు అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారి గారిని సత్కరిస్తారు. మీరు చేస్తారా? కాదు, వాయిస్ అంటే అయిపోవడం అంటే వాయిస్ అయిపోయింది.
ఆయన వస్తే బాగా తిప్పుతుంది అమ్మవారు ఎత్తినట్టే కాదు మన.
ఓకే, వెరీ గుడ్. లోల బాబురావు గారు అధ్యక్షులు సత్కరిస్తారు. అలాగే అధ్యక్షులు గారు.
మేడం ఎలాగా? ఎలా సార్ ఒకసారి ఇలా చూడండి.
గారిని మీసాల సత్యనారాయణ గారు వారు మనకు కోశాధికారిగా సుభాష్ సంఘం పెట్టిన
గారు వలపదాసు శివాజీ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న మా మాస్టర్ గారికి కూడా కలవాలని కోరుకుంటున్నాను.
మనం చూపించవలసినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది. స్టేట్లో కూడా కొనగంటి
అభిమానించి వాళ్ళని సత్కరించి నేను మాటలు చెప్పేసి ముగించాలని కోరుకుంటున్నాను. జై మార్కండేయ.
డెఫినెట్లీ చేస్తాను సార్, నో ప్రాబ్లం అని చెప్పారు సార్. అప్పుడు నేను చాలా సంఘంలో
కోశాధికారి గారైనటువంటి అర్జీ సూర్యరావు గారు సభను ఉద్దేశించి కొంచెం మాట్లాడతారు.
అందుకంటే సత్యనారాయణ గారు సెక్రటరీ గారు మంచిగానే జరుగుతున్నాయి.
కూడా మర్చిపోయావు.
ప్రాబ్లం.
అదనమాట నేను చేశాను.
మనకి ఈరోజు ఏకాదశి ఒక మంచి ముహూర్తం పెట్టడం జరిగింది. మరి ఈ రోజు నుంచి నేను మీ అందరినీ కోరేది ఒకటే, గతాన్ని మనందరం మర్చిపోదాం. ఈరోజు కొత్తగా మనందరం కూడా కృషి చేసి మనకి మంచి అవకాశం వచ్చింది కనుక ఒక మంచి వ్యక్తి మన సంఘానికి ఒక మనస్ఫూర్తిగా చేద్దాం అనేటువంటి మనసుతో వచ్చినటువంటి వ్యక్తికి మనందరం పూర్తి సహకారం ఇచ్చి వారికి తోడ్పడి మనం మన టార్గెట్ కాకినాడలో కళ్యాణ మండపం అనేది ఎప్పుడూ ఆశ ఉంది. అందు గురించి వారు ముందుకొచ్చి మరి రామకృష్ణ గారు వారి యొక్క ఆశీస్సుతో మనందరి ఆశీస్సుతో వారు వచ్చారు కనుక వారిని ముందు పెట్టి మనమందరం కూడా ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసుకుందామని మీ అందరినీ కోరుకుంటూ మరి నెక్స్ట్ మీటింగ్లో మనకు ఉన్నటువంటి సమస్యలు మనకు అన్నీ కూడా చర్చించుకుందాం. మరి ఇప్పుడు మరి వారికి టైం కాలాతీతమైంది, పాపం ఈరోజు వ్యాపారం విషయాలు ఆయనకి, అందు గురించి సన్మానం చేసేస్తే.
పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నమ్మకం పెట్టి ఈ కార్యక్రమాన్ని అధ్యక్షులుగా ఎన్నుకుని నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. ఈ నమ్మకాన్ని పరిపూర్ణంగా న్యాయం చేద్దాం అని నేను ఒక్కడే అనుకోవడం కాదు, మీరందరూ కూడా సహకరిస్తేనే జరుగుతుంది. మీరందరూ సహకారంతోనే ఎదురుకెళ్దాం. మనం సంఘం అంటే మనందరం కలిసి జరిగితేనే సంఘం మంచి సంఘం అనిపించుకుంటుంది. అది మీరందరూ సహకారంతో మేము ఎదురుకెళ్దాం. అందరితోని ప్రతి విషయం కూడా చర్చించిన తర్వాత నిర్ణయాలు తీసుకుందాం. అది మీరందరూ నాకు ఇంత అవకాశాన్ని ఇచ్చినందుకు మా హృదయపూర్వక, మా సంస్థ తరపున కూడా మా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. మళ్ళీ మంచి రోజుని చూసుకుని మనం మంచి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ పెట్టుకుని ఇంకా ఏం చేద్దాం, ఏంటి ఎలాగనేది మాట్లాడుకుందాం. నెక్స్ట్ మీటింగ్లో తప్పకుండా మనం అందరూ కూడా మాట్లాడదాం. మనకి ఎవరికి మనసుకు నచ్చింది వారికి చెప్దాం, మన నిర్ణయాలు మనం చెప్దాం, అది జరిగింది జరుగుతుంది. తప్పకుండా మీరు అందరూ సహకరించవలసిందిగా నా కోరిక.
అధికారిక హోదా లేనప్పుడు కూడా ఒక ప్రతినిధిగా రామకృష్ణ గారి తరపున ఆయన రాలేదు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. యాక్చువల్గా అయితే ఈ కమిటీ అనౌన్స్మెంట్ ఆయన చేతుల మీదుగా జరగాలి కాబట్టి ఆయన ప్రతినిధిగా ఏదైతే నూతన కమిటీని ప్రస్తుతం అంటే గత నెల రోజులుగా, నెలన్నర రోజులుగా ప్రస్తుతం ఉన్న కుల సంఘాల ఏదైతే సాంప్రదాయం ఉందో సెలెక్టెడ్ బేస్ కాకుండా ఎలక్టెడ్ బేస్ అంటే ఎన్నికలు జరుపుకుని మనం ఈ యొక్క కుల సంఘాన్ని ఎన్నుకోవాలని చెప్పి గత 4-5 సమావేశాల్లో అనుకున్నాం.
అయితే దాని మధ్యలో మనకి ఏదైతే కాకినాడ నగరంలో ప్రతిష్టాత్మకంగా మన పట్టణ పద్మశాలి సంఘానికి వచ్చిన సైట్ ఏదైతే ఉందో దాంట్లో కళ్యాణ మండపాన్ని నిర్మించాలి. ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించాలంటే సమర్థవంతమైన వ్యక్తులు ఈ సంఘంలోకి వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక నెల రోజుల పాటు కసరత్తు చేసి ఎవరైతే దీనికి ఈ సంకల్పం నెరవేరుతుందనే ఉద్దేశంతో పెద్దలు వింజమూరి వెంకట సుబ్బారావు గారు చిన్నబాబు గారిని అనుకుని, ఇది ఆయన అంతటా ఆయనగా రాలేదు, ఆయన్ని కొంతమంది పెద్దలు అడిగిన తర్వాత ఆయన అంగీకారంతో ఈ కళ్యాణ మండపం నిర్మించే వరకు కూడా మనం ఏదైతే కమిటీ ఉందో ఈ కమిటీలో ఉన్న సభ్యుల్ని మనం కొనసాగించుకుంటూ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి ఈ మూడు పదవుల్ని పెద్దలు ఎవరైతే దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళు కూర్చోబెడితే ఈ కళ్యాణ మండపం ఆపకుండా ఈరోజు ఈ కమిటీని ఎంపిక చేయడం జరిగింది.